Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఎగ్ పులుసు. మా పెద్దవాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే పులుసు కూరలు చిక్కబడటం కోసం ఇవి కొన్ని వేయించి పొడి చేసి రోట్లో నూరి వేసేవాళ్ళు. ఆ పొడి వేయడం వల్ల చిక్కదనంతో పాటు కమ్మదనంగా కూడా ఉండేది. మరి అవేంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని ఫాలో అవుతుంటే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ముందుగా మన మినీ గార్డెన్లో బెండకాయలు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఎగ్స్ ఉడికించుకొని పొట్టు తీసుకొని హోల్ పెట్టుకొని పిన్నిస్తో కానీ స్పోర్క్తో కానీ ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తాలింపుకు తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, చెంచాడు పసుపు, టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఓసారి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పొడవుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బెండకాయ ముక్కల్ని ఒక పది నిమిషాల సేపు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని టేస్ట్కి తగినంత ఉప్పు, టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా పులుసు కూరల్లో కల్లుప్పు వేసుకుంటాను. కల్లుప్పు అనేది మన హెల్త్కి చాలా మంచిది. ఉప్పు కారము వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్పు కారము ముక్కలకు పట్టే వరకు ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు బాగా కలుపుకొని ముందే రెడీగా నానబెట్టుకున్న చింతపండుని రసం బెండకాయ ముక్కల్లో పోసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి పులుపు అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా పులుసు అంతా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పులుసుని మసలనివ్వాలి. ఇలా బాగా మసిలేటప్పుడు మనం ముందే రెడీగా ఘాట్లు పెట్టి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఆ పులుసు అనేది గాళ్ళల్లోకి పోయి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పులుసు మసిలేటప్పుడు ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని మరొక కళాయి పెట్టుకొని బియ్యము టేబుల్ స్పూన్ బియ్యము, టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా పులుసు చిక్కబడడం కోసం చేసే ఈ పొడిని ముందే ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నేను వీడియో కోసం ఇప్పుడు మధ్యలో చేస్తున్నాను. ఈ పౌడర్ వేయడం వల్ల పులుసు కూరలు అనేవి తొందరగా చిక్కపడతాయి. చిక్కపడడమే కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్గా కూడా ఉంటుంది. ఈ పౌడర్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ బెండకాయ ఎగ్ పులుసు దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా ఉడకడం వల్ల కొంచెం వేసుకున్నా కూడా సరిపోతుంది. చూసారు కదా ఎంత చిక్కదనం వచ్చిందో, అలా ఉంటుందన్నమాట ఆ పౌడర్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఎగ్గు బెండకాయ పులుసు. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank you for watching.